ఎగరాలి ఎగరాలి మన దేశ జెండా, నింగిలో రెపరెప మూవన్నెలా జెండా, మహనీయుల స్ఫూర్తి నింపే జెండా, అమరుల త్యాగాల ప్రతిరూపమై ఎగిరే జెండా.
జెండా జెండా జాతీయ జెండా, జాతినేకం చేసి నడిపించే జెండా, ఎగరాలి ఎగరాలి మన దేశ జెండా, నింగిలో రెపరెప మూవన్నెల జెండా.
త్యాగదనుల త్యాగ ఫలితమే ఈ జెండా, అనుభవిస్తున్న స్వాతంత్ర స్వేచ్ఛ జెండా, వీరుల ధీరుల పోరాట ఫలితమే విశ్వ జగతికే మణి మకుటమై ఎగిరే జెండా.
జెండా జెండా జాతీయ జెండా, జాతినేకం చేసి నడిపించే జెండా, ఎగరాలి ఎగరాలి మన దేశ జెండా, నింగిలో రెపరెప మూవన్నెల జెండా.
बोलो स्वतंत्र भारत की।
बोलो सुभाष चंद्र बोस की।
जय बोलो स्वतंत्र भारत की। जय बोलो स्वतंत्र भारत की। ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని Telangana YouTubers Welfare Association ఆధ్వర్యంలో పట ఈ జెండా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నది. మరి ఈ కార్యక్రమానికి వ్యవస్థాపక రాష్ట్ర ఉపాధ్యక్షులు కోశాధికారి పసిలేటి సదన్న, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బొడ్డుపల్లి రామూర్తి గారు మరియు కార్యవర్గ సభ్యులు మన ఆకుదారి వెంకటేషు, మహేషు, రామన్న, చెన్నికేశవులు, అనిలు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ అవినాష్ గారు, ఇంకా ఎవరన్నా పేరు మర్చిపోయి ఉంటే అన్యత భావించద్దు, మా జయదేవ్ గారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి సంతోషం కలిగించినందుకు Telangana YouTubers Welfare Association పక్షాన వారికి హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నా. మరి భరతమాత బానిస సంకెళ్లను విముక్తి కోసం పోరాడిన వీరుల త్యాగఫలం, ఎందరో అమరుల త్యాగాల ఫలితమే నేడు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ స్వాతంత్ర భారతం. మరి స్వేచ్ఛ స్వాతంత్ర భారతాన్ని మనం ఇంత ఘనంగా జరుపుకోవడానికి ప్రతి గుండె లోపల దేశభక్తి ఉప్పొంగి నేను నా సమాజం, సమాజం కోసమే నేనని ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మన భరత జాతి గర్వించే విధంగా నలుమూలల ప్రపంచ నలుమూలలు చాటే విధంగా మన ఘనకీర్తిని ఎగిరేయాలి. అన్ని రంగాలలో విద్య, వైద్యం, ఉపాధిలో అన్ని రంగాలలో ముందుకు పోయి మన భరత ఘనకీర్తిని ఎగరవేయాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై బోలో స్వతంత్ర భారత్ కి, జై బోలో స్వతంత్ర భారత్ కి.
ఈరోజు Telangana YouTube welfare association మన గ్రూప్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్న 15 ఆగస్టు జెండా పండుగ కార్యక్రమానికి విద్యార్థిని విద్యార్థులు మరి పెద్దలు చాలామంది వచ్చి జెండా ఉత్సవాల్లో పాల్గొన్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా 15 ఆగస్టు అంటే ఒక చరిత్ర గలది కాబట్టి ఈ చరిత్రను మనం నెమరేసుకొని ముందు తరాల వారికి కూడా అందించేందుకోసం మనం ఉత్సాహం నింపాలని మీ అందరికీ మనవి చేస్తున్నాము.
ఈరోజు Telangana YouTube welfare association సంస్థ ఆధ్వర్యంలో 79వ గణతంత్ర దినోత్సవాన్ని కార్యవర్గ సభ్యులతో ఈ ఉత్సవాన్ని సందర్భంగా మంచిగా జరుపుకున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మంచిగా జరుపుకోవాలి. అందరూ కూడా ఏకతాటిగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Telangana YouTuber welfare association Peddapalli మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకెంతో పేరు ప్రఖ్యాతగాంచిన మన పెద్దపల్లి జిల్లాలో మొట్టమొదటిగా నిర్వహించినటువంటి ఈ యూట్యూబర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏదైతే ఉందో, మరి ఇప్పటి వరకు మన రాష్ట్ర వ్యాప్తంగా మరి నలు దిశలుగా మనం మన్ననలను పొందుతూ మరి ఎన్నో జిల్లాలకు ఇప్పుడు మన మంచిర్యాల కావచ్చు, కరీంనగర్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా మనల్ని చూసి ఆదర్శంగా తీసుకుని వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు కొత్త కొత్త యూనియన్లు పెట్టుకున్నారు.
వాళ్ళకి స్వీటీ.
అలాంటి ఆజ్యం పోసినటువంటి మన ఈ పెద్దపల్లి యూట్యూబర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేడు 79వ గణతంత్ర స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందదాయకం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మా యూట్యూబర్ అందరికీ కూడా, మా కళాకారులకి, మా మిత్రులకి, మా కొలీగ్స్కి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అయ్యి మన ఈ జెండా పండుగ ఉత్సవాన్ని ప్రతి ఒక్కరు కూడా చాలా ఘనంగా జరుపుకోవాలని, ఇది ఇలానే కొనసాగాలని కోరుతూ thank you.
Telangana welfare association నుండి పెద్దపల్లి జిల్లా నుండి మనం ఈరోజు 79వ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ప్రతి కళాకారులకు, కళాభిమానులకు అందరికీ పేరు పేరున ఇక్కడికి వచ్చిన అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత ఒక 5-6 సంవత్సరాల నుండి మన తెలంగాణ వెల్ఫేర్ అసోసియేషన్ నుండి గణతంత్ర దినోత్సవం చేసుకోవడంతో మనకు ఎంతో గర్వకారణం. ఎందుకంటే ముందు తరాల వాళ్ళకు, ముందు భవిష్యత్తు వాళ్ళకు మనం దీన్ని అందించడం కోసం ఈరోజు ఈ జెండా పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎంతోమంది స్వతంత్ర త్యాగదముల ఫలితమే మన ఈ స్వతంత్రం కాబట్టి వీటి కోసం మనం అందరూ అహర్నిశలు పాల్గొని మరి దీన్ని సాధించుకోవడం జరిగింది. కాబట్టి దీన్ని మనం ఎప్పుడూ గౌరవిస్తూ స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటూ అందరికీ ప్రేరణ స్ఫూర్తితో ఉండాలి. అంతేకాకుండా మన తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ నుండి ప్రతి ఒక్క కళాకారులను, కళాభిమానులను, ప్రొడ్యూసర్లను, డైరెక్టర్లను, ఆర్టిస్టులను ఇక్కడ ఎంతో మందిని మనము తయారు చేయడమే కాకుండా ఇక్కడ అందరిని ప్రోత్సహిస్తూ ముందుకు సాగాలని నేను మన రామ్మూర్తి గారికి అండ్ మన భాస్కరన్న గారికి వినియోగించుకోవడం జరుగుతుంది. మనం ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. తెలంగాణ.
అసోసియేషన్ నుండి పెద్దపల్లి జిల్లా నుండి మనం ఈరోజు 79వ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ప్రతి కళాకారులకు, కళాభిమానులకు అందరికీ పేరు పేరున ఇక్కడికి వచ్చిన అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత ఒక 5-6 సంవత్సరాల నుండి మన Telangana వెల్ఫేర్ అసోసియేషన్ నుండి గణతంత్ర దినోత్సవం చేసుకోవడంతో మనకు ఎంతో గర్వకారణం. ఎందుకంటే ముందు తరాల వాళ్ళకు, ముందు భవిష్యత్తు వాళ్ళకు మనం దీన్ని అందించడం కోసం ఈరోజు ఈ జెండా పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎంతోమంది స్వతంత్ర త్యాగదనుల ఫలితమే మన ఈ స్వతంత్రం కాబట్టి వీటి కోసం మనం అందరూ అహర్నిశలు పాల్గొని మరి దీన్ని సాధించుకోవడం జరిగింది. కాబట్టి దీన్ని మనం ఎప్పుడూ గౌరవిస్తూ స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటూ అందరికీ ప్రేరణ స్ఫూర్తితో ఉండాలి. అంతేకాకుండా మన Telangana YouTube welfare association నుండి ప్రతి ఒక్క కళాకారులను, కళాభిమానులను, ప్రొడ్యూసర్లను, డైరెక్టర్లను, ఆర్టిస్టులను ఇక్కడ ఎంతో మందిని మనము తయారు చేయడమే కాకుండా ఇక్కడ అందరిని ప్రోత్సహిస్తూ ముందుకు సాగాలని నేను మన రామ్మూర్తి గారికి అండ్ మన భాస్కరన్న గారికి వినియోగించుకోవడం జరుగుతుంది. మనం ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఎగరాలి ఎగరాలి మన దేశ జెండా, నింగిలో రెపరెప మూవన్నెలా జెండా, మహనీయుల స్ఫూర్తి నింపే జెండా, అమరుల త్యాగాల ప్రతిరూపమై ఎగిరే జెండా.
జెండా జెండా జాతీయ జెండా, జాతినేకం చేసి నడిపించే జెండా, ఎగరాలి ఎగరాలి మన దేశ జెండా, నింగిలో రెపరెప మూవన్నెల జెండా.
త్యాగదనుల త్యాగ ఫలితమే ఈ జెండా, అనుభవిస్తున్న స్వాతంత్ర స్వేచ్ఛ జెండా, వీరులా ధీరులా పోరాట ఫలితమే విశ్వ జగతికి మణి మకుటమై ఎగిరే జెండా.
జెండా జెండా జాతీయ జెండా, జాతినేకం చేసి నడిపించే జెండా, ఎగరాలి ఎగరాలి మన దేశ జెండా, నింగిలో రెపరెప.
పాము వన్నెల జెండా.
ఊరు వాడందరిలో ఉత్సాహమే నింపి దేశ ప్రజలందరూ ఎగిరేసే ఈ జెండా, ప్రతి ఇంట ప్రతి నోట ప్రతిధ్వనించే జెండా, జాతీయ భావము గీతమై ఎగిరే జెండా.
జెండా జెండా జాతీయ జెండా, జాతినేకం చేసి నడిపించే జెండా. ఎగరాలి ఎగరాలి మన దేశ జెండా, నింగిలో రెపరెప మూవన్నెల జెండా.
సమతను మమతను చాటే జెండా, సంబరాలతో అంబరాన్ని తాకే జెండా, జనమంత ఘనముగా జరిపే పండుగ, మన జాతి ఒక్కటిగా ఏకమై ఎగిరేసే జెండా.
జెండా జెండా జాతీయ జెండా, జాతినేకం చేసి నడిపించే జెండా.